హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లి బోండా అండి. మనం ఇడ్లీలు వేసుకోగా పిండి కొంచెం మిగిలిపోతుంది కదా, ఆ పిండితో ఇలా చేసేయండి, ఉల్లి బోండాని వేసేయండి, చాలా బాగుంటుందండి. దానికోసం ఇక్కడ ఉల్లిపాయలు ఎక్కువ తీసుకోవాలండి. నేను పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నాకు ఈ పిండి మిగిలిందండి. ఈ పిండికి మూడు స్పూన్లు మైదా పిండి పోసి వేసుకుంటున్నాను. పావు టీ స్పూను సోడా ఉప్పు వేసుకోవాలి. మన టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకోవాలండి. ఈ మైదాన్ని ఉండలుగా లేకుండా, తడి తగిలితే అది ఉండలు అవుతుంది కదా, అలా ఉండలుగా లేకుండా బాగా కలిపేసుకోవాలండి. ఇలా బోండా వేసుకోవాలి మనం అనుకుంటే ఇడ్లీ పిండిని నైటే ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేసుకోవాలండి. అప్పుడు పులుపు వస్తుంది. పులుపు వస్తే బోండా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అల్లం పేస్టు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి, మీకు ఎంత తినగలిగితే అలా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఎక్కువ కావాలండి. ఇక్కడ ఉల్లి బోండా వేస్తున్నాం కదా, నేను కప్పు ఉల్లి ముక్క ఉల్లి పీసెస్ తీసుకున్నాను. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేస్తాను, కప్పు అయ్యాయి. ఆ కప్పు వరకు తీసుకున్నాను అనమాట. కరివేపాకు, ఇక్కడ తోటకూర కూడా వేసుకోవచ్చండి. తోటకూర వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇదంతా బాగా కలుపుకోవాలండి మొత్తం. ఇక్కడ వాటర్ వాడాల్సిన అవసరం లేదు, ఆ ఇడ్లీ పిండి తడికే సరిపోతుందన్నమాట. మనం వేసినవి బాగా కలుపుకుని ఇలా ముద్దగా అయితే సరిపోతుంది. ఇలా అంటే ముద్దగా అయితే సరిపోతుంది. మనం బోండాకి రావటానికి పిండి ముద్దగా ఉండాలి కదా, అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుని ఆయిల్ పోసేసుకోవాలండి. నేను ఇక్కడ కళాయి తీసుకోవట్లేదండి, పాన్ తీసుకుంటాను. కళాయి అయితే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, పాన్ అయితే తక్కువ పడుతుంది. మనం వేసుకోగా మిగిలిన వేడైన ఆయిల్ ఎక్కువ రోజులు వాడు మళ్ళీ మనం వంటకాలకు వాడుకోవాలి కదా, అందుకని తక్కువ ఆయిల్ పడేలా పాన్ తీసుకున్నాను నేను. మనం ఆయిల్ వేడైంది లేనిది కా చూడు తెలుసుకోవాలంటే ఇలా ముందు కొంచెం వేసుకుని తీ చూసుకోవాలండి. అలా వేడవ్వగానే అది పైకి రాగానే వేడైనట్లు. మేము అలా తీసిన దాన్ని నైవేద్యంగా అగ్నిదేవుడికి నైవేద్యంగా అన్నట్టు స్టవ్ మీద పెట్టేస్తామండి. ఏ ఆయిల్ ఫుడ్ చేసినా కూడా అలా పెట్టేస్తాము. అది అగ్నిదేవుడికి నమస్ నైవేద్యం అని అంటారు మా అమ్మ వాళ్ళు. అలా పెట్టేస్తామన్నమాట. ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ కొంచెం కొంచెంగా బోండాల్లాగా వేసుకుంటూ ఇలా కలిపేయండి. అలా కలుపుతూ ఉంటే అటు ఇటు తిరగ తిప్పుతూ ఉంటే అవి కాలిపోతుంటాయి.
ఇక్కడ మరీ హైలో పెడితే అండి పైన ఖాళీ ఫ్రై అయినట్టుగా ఉంటుంది కానీ లోపల పచ్చిపిండి ఉంటుంది. అందుకని మీడియంగా పెట్టుకోవాలండి. నేనైతే ఆయిల్ వేడయ్యే వరకు హైలో పెడతాను. బొండాలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేస్తానన్నమాట. అలా అయితేనే క్రిస్పీగా వస్తాయి బొండాలు. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు చూడండి ఎంత కలర్ ఎలా అంత బాగున్నాయో. మళ్ళీ ఇంకా అంతేనండి, మళ్ళీ అలానే వేసుకోవాలి. ఉల్లిపాయతో మనం ఏ వంటకాలు చేసినా చాలా టేస్ట్ వస్తాయి కదండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు తిందామా అన్నట్లుగా ఆ స్మెల్కే తినాలనిపిస్తుంది, ఎప్పుడు తిందామా అన్నట్లుగా ఉంటుంది కదా. ఇంక ఇలా వేసేయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే బో ఉల్లి బోండాలండి. అయితే మైదా ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చండి. మైదాకైతే కొంచెం ఎక్కువగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న పిండి అంతా అయిపోయే వరకు చూపిస్తున్నాను మీకు ఎన్ని బొండాలు వస్తాయి అనేది క్వాంటిటీ కోసం నేను చూపిస్తున్నాను. ఫ్రై అవటం కూడా చాలా త్వరగా ఫ్రై అయిపోతున్నాయండి. ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోవట్లేదు. నేను ఇలా లాస్ట్ వరకు మీకు చూపించటం కారణం కూడా ఆయిల్ ఎంత తీసుకుంది ఎంత మిగిలిపోయింది అనేది కూడా మీకు అర్థమవుతుంది కదా, అందుకని అలా లాస్ట్ వరకు చూపిస్తున్నాను అనమాట. పడుతున్నాయండి. చూడండి, ఇక్కడ ఆయిల్ చాలా తక్కువగా పట్టేసింది మనకు. నేను చిన్న గరిటె తీసుకోవటం వల్ల ఒకేసారి రావట్లేదండి, ఇంకొంచెం పెద్దది తీసుకొని ఉండాల్సింది. అయిపోయాయండి, ఇంకా ఇంతవరకు వచ్చేసాయి నాకు బొండాలు. ఇప్పుడు మనం టిష్యూ వేసుకుని దీని మీద వేసుకుంటే ఏమన్నా ఆయిల్ తీసుకున్నా కానీ దాన్ని అవి తీసేసుకుంటాయండి టిష్యూ పేపర్స్. అందుకని నేను ప్రతి ఆయిల్ ఫుడ్కి ఇలా వేసి పెట్టేసుకుంటాను. చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ చూడండి, చాలా క్రిస్పీగా వచ్చేసాయి, లోపల కూడా పిండి పచ్చిపిండి లేకుండా ఉంది.